పెద్దోన్ని స్కూల్ పంపించేవాడికి సేమియా అయితే చల్లగా అయిపోయింది. నాకెందుకో సేమియా చల్లగా అయితే తినబుద్ధి కాదు, అట్ the same time గట్టిగా అయితే అసలు తినబుద్ధి కాదు. సో అందుకని చెప్పి కొద్దిగా మళ్ళీ లైట్గా వేడిగా చేసుకుంటున్నా. నాకు వేడి వేడిగా సేమియా అంటే చాలా ఇష్టం అనమాట, చల్లారిన దాని మీద. సో మళ్ళీ కొద్దిగా వేడి చేసేసుకొని కూర్చొని ప్రశాంతంగా తినాలి. నేనైతే మార్నింగ్ లేచాక ఫస్ట్ అయితే ఫ్రిడ్జ్ ఓపెన్ చేసేసి పాల గిన్నెలు అయితే తీసేస్తున్నా. యాక్చువల్గా 1 మంత్ నుంచి అనుకుంటున్నాను అనమాట, ప్యాకెట్ పాలు అలాగే గేదె పాలు. మా చిన్నోడి కోసం గేదె పాలు, అలాగే మా కోసం టీకి పెరుగుకి అయితే ప్యాకెట్ పాలు తీసుకుంటా. సో ఈ రెండిట్లో అసలు వెన్న ఎంత వచ్చింది ఏంటి, రెండిట్లో ఈక్వల్గా వచ్చిద్దా రాదా అని చెప్పేసి ఈరోజు అయితే చెక్ చేద్దాం అనుకున్నా. దానికోసమే ముందు రోజు అయితే నేను ఇంకా పాలైతే వేడి చేసి ఫ్రిడ్జ్లో పెట్టేశాను అనమాట. నెక్స్ట్ డే మార్నింగ్కి దానిపైన ఒక లేయర్ లాగా వచ్చేసింది కదా మొత్తం. ఆ లేయర్ ఎంత నాకైతే ఈక్వల్గా అనిపించింది, అంటే గేదె పాలల్లో ఎంతైతే ఉందో ప్యాకెట్ పాలలో కూడా అంతే అనిపించింది. మార్నింగ్ 5:30కి లేచి ఫస్ట్ అయితే ఒక స్టవ్ మీద పాలు, అలాగే ఇంకో స్టవ్ మీద కూడా పాలు పెట్టేసాను. అదేంటి రెండు స్టవ్ మీద పాలే అంటే ఇవి వచ్చేసి ప్యాకెట్ పాలు, ఇవేమో గేదె పాలు అనమాట. మా చిన్నోడి కోసము 2 స్టవ్స్ మీద నేనైతే పాలైతే వేడి చేసేసుకుంటున్నా. ఈ గ్యాప్లో బియ్యం చెరగాలన్నమాట. ఇంతకుముందు అయితే అస్సలు చెరగపోతుండే, ఈ మధ్య అలవాటు చేసేసుకున్నాను అనమాట బియ్యం చెరగడం. ఎందుకంటే నాకు రాకపోతుండే బియ్యం ఎట్లా జరగాలని, సగం బియ్యం కింద పడాయి అనమాట ఇంతకుముందు. సో అందుకని నేను ఎక్కువగా చెరగలేదు. ఇప్పుడు మాత్రం ఇంకా రెగ్యులర్గా ఒక్కసారి అలా చెరిగి వాష్ చేయడం అయితే అలవాటు చేసేసుకున్నాను అనమాట, ఎందుకైనా మంచిది అన్నట్లు. సో ఇప్పుడైతే ఇంకా నైట్ అయితే అంట్లో ఆల్మోస్ట్ తోమేసి పక్కన పెట్టాను ఇక్కడ. కాకపోతే ఇవి తోమిన తర్వాత స్నాక్స్ చేసుకున్నాను అనమాట తినాలనిపించి, అవి అక్కడే మిగిలిపోయాయి. అది కూడా చల్లదనానికి ట్యాప్లో వాటర్ చల్లగా వస్తున్నాయి కదా, అందువల్ల మిగిలిపోయాయి, లేకపోతే అవి కూడా అయిపోయేవి. సో ఇంక ఇప్పుడైతే అంట్ల దగ్గరికి ఏం వెళ్ళను, రైస్ పెట్టేసి ఇంకా మిగతా పనులు చేసుకున్న తర్వాత లాస్ట్లో ఇవన్నమాట తిన్న తర్వాత అన్నీ కలిపి తోమేస్తా. స్టవ్ మీద అయితే పాలు అయితే వేడి అవుతున్నాయి. ఆ లోపు నేనైతే బియ్యం అయితే చెరుక్కుంటున్నాను. స్టార్టింగ్ డేస్లో అయితే బియ్యం చెరగడానికి ఎన్ని తిప్పలు పడ్డానో నాకే తెలుసు అనమాట. ఎందుకంటే అసలు చెరుకు వచ్చేది కాదు, సగం బియ్యం కింద పోయేవి, అది సౌండ్ వచ్చేది కాదు. జనరల్గా బియ్యం అమ్మ వాళ్ళు బియ్యం చెరిగేప్పుడు టక్ టక్ అని ఒక సౌండ్ వస్తూ ఉంటుంది కదా, నేను అలా చెరిగేటప్పుడు ఎలా వస్తుంది సౌండ్ ఎలా వస్తుంది అనుకునేదాన్ని. తర్వాత కొద్ది రోజుల తర్వాత నేను ఎప్పుడైతే మ్యారేజ్ అయిన తర్వాత ఎప్పుడైతే చెరగడం స్టార్ట్ చేశానో బియ్యం, అప్పుడు అడిగాను అనమాట. 2-3 సార్లు అడిగితే అప్పుడు చూసి అప్పుడు నేర్చుకున్నాను అనమాట. ఓ ఇలా కింద చేతులు ఇలా ఇలా అంటే ఆ సౌండ్ అయిద్ది, మామూలుగా జనరల్గా సౌండ్ అయితే రాదు అని చెప్పేసి తర్వాత అర్థమైంది. సో మొత్తం అయితే బియ్యం అయితే మరీ ఎక్కువ క్వాంటిటీలో అయితే చెరగలేను, కానీ ఒక హాఫ్ కేజీ హాఫ్ కేజీ అలా సపరేట్ సపరేట్గా అయితే చెరగవచ్చు, అంతవరకు నేర్చుకున్నా. ఇంకా పెద్ద చాట కూడా ఉందన్నమాట, కాకపోతే అంత పెద్ద చాటలో అంత అవసరం లేదు, చెరగడం కూడా రాదనమాట, చాలా పెద్ద చాట. సో ఇదైతే కొంచెం ఒక్క హాఫ్ డేకే కాబట్టి ఈజీగా చిన్న చాటలో చెరుక్కోవచ్చు అని చెప్పి ఇందులో అయితే చెరిగేస్తాను. ఒక్కొక్కసారి ప్లాస్టిక్ చాటలో చెరిగేస్తాను అనమాట. మొత్తం మీద చెరగడం అయితే వచ్చేసింది. ఇంకా బియ్యం అయితే కడిగేసి స్టవ్ మీద పెట్టేస్తున్నాను. యాక్చువల్గా మార్నింగ్ లేచిన వెంటనే ఫస్ట్ రైస్ కడిగి పెట్టేస్తాను. కాకపోతే ఈరోజు ఏంటంటే పాలు చాలా ఎక్కువ అయిపోయాయి. అసలు పాలు ఉన్న రోజేమో ఎక్కువ ఉంటాయి, లేని రోజేమో అరే టీ పెట్టడానికి కూడా ఉండనమాట. అదంటే తెలియదు. ఈరోజు 2.5 లీటర్స్ అయిపోయాయి అనమాట. హాఫ్ లీటర్ పాల ప్యాకెట్, హాఫ్ లీటర్ గేదె పాలు రెగ్యులర్గా తీసుకునేవి. బట్ కాకపోతే ఏంటంటే ఈరోజు వచ్చే బయటికి వెళ్ళి సరుకులు తీసుకొచ్చే టైంలో అలాగే పాలైతే పన్నీర్ చేద్దాము అన్నట్లు లీటర్ అయితే పాలు తీసుకొచ్చేసాను. ఇంకా ప్యారలల్గా ముందు రోజు తెచ్చిన ప్యాకెట్ అలాగే ఉంది, అది చూసుకోలేదన్నమాట. 2 ప్యాకెట్లు అయిపోయేసరికి అవి హాఫ్ లీటర్, ఇది లీటర్, అలాగే వచ్చిన పాలు 2.5 లీటర్స్ అయిందనమాట. సో ఎలా ఎలా ఈ 2.5 లీటర్స్ పాలు ఇరిగిపోతాయేమో అని టెన్షన్ అవుతుంది. సో ఇంకా దాన్ని ప్యారలల్గా ఏదో ఒకటి చేసేయాలి ఈ గ్యాప్లో. ఇంకా పాలు వేడవుతుంది, ఈ స్టవ్ ఆఫ్ అయ్యాక ముందు రోజు పాలు ఉన్నాయన్నమాట, కొన్ని మిగిలినాయి. ఆ పాలు అయితే ఫస్ట్ వెయిట్ చేస్తున్నా టీ పెట్టడం కోసం. ఎందుకంటే డైరెక్ట్గా షుగరు, టీ పొడి అవన్నీ వేసిన తర్వాత పాలు ఇరిగిపోతే వేస్ట్ అయిపోతుంది ఎటు కాకుండా. అందుకని చెప్పి అసలు ఫస్ట్ అవి ఓకేనా ఇరిగాయి మంచిగా ఉన్నాయా చెక్ చేద్దామని చెప్పి ఫస్ట్ అయితే ప్యారలల్గా వెయిట్ చేస్తున్నాను అనమాట. మార్నింగ్ టైంలో అయితే ఎంత బిజీ బిజీ ఉండిద్దంటే ఆల్మోస్ట్ 2 అవర్స్ అయితే ఖచ్చితంగా ఉంటుంది అనమాట. 2.5 అవర్స్ అలా ఏమి ఉండదు. ఎందుకంటే ఎక్కువ హెవీ వంట అయితే అస్సలు పెట్టుకోను, చాలా తొందరగా అయిపోయి చాలా త్వరగా అవ్వాలి. అట్ the same time క్విక్గా మరీ హరిబరీగా చేసేవి అలా అయితే చేయను అనమాట. చాలా తొందరగా ఏదైతే అయిపోయిందో అవే చూజ్ చేసేసుకుంటా. ఎందుకంటే మోస్ట్ ఆఫ్ the time కుదరదు, ఎక్కువ పెద్ద వంట పెట్టేసుకొని ఒక 4-5 రకాలు చేయాలి అంటే కట్ చేయడానికి వాటికే ఎక్కువ టైం తీసుకుంటుంది. సో అంత పెద్దగా టైం పట్టే వంటలు అయితే ప్రిఫర్ చేయను, కానీ చాలా ఈజీగా అయిపోయి అయితే చేస్తాను అనమాట మ్యాక్సిమం. ప్రతిరోజు ఈ రైస్ ప్రెషర్ కుక్కర్లో వండుతాను అన్న మాటే కానీ ఎవ్రీడే భయం వేస్తుంది నాకు. పప్పు వండేటప్పుడు కన్నా రైస్ వండేటప్పుడు మాత్రం రెగ్యులర్గా భయం వేస్తుంది అనమాట. ఎందుకంటే సడన్గా పేలిపోతుందా, ఇన్ కేస్ ఏమన్నా రైస్ కొంచెం ఏమన్నా అందులో ఇరికినా సరే అది పేలిపోతుందేమో అన్న భయం అవుతుంది. బట్ నాకు ఎందుకు అన్నం తొందరగా అయిపోద్ది అన్న ఫీలింగ్ ఉంటుంది అనమాట. ఇందులో అయితే రైస్ కుక్కర్లో దానికన్నా ప్రెషర్ కుక్కర్లో అయితే కొంచెం మంటని అడ్జస్ట్ చేసుకోవచ్చు కాబట్టి ఫ్లేమ్ని అడ్జస్ట్ చేసుకున్న దాన్ని బట్టి రైస్ అయ్యే టైం కూడా చేంజ్ అవుతూ ఉంటుంది కదా. సో నాకు తొందరగా అయిన ఫీలింగ్ వచ్చేస్తుంది. ఆవిరిపోవడానికి టైం పట్టినా సరే ఇదే కొంచెం తొందరగా అయినట్లు అనిపించి అది పెట్టేస్తాను అనమాట. ఇంకా పక్కన ప్యారలల్గా పాలైతే విరగలేదు, సో అందులోకి ఇంకా టీ పొడి అలాగే షుగర్ కూడా యాడ్ చేస్తూ ఉన్నాను అనమాట. ఫస్ట్ అయితే యాక్చువల్గా డికాషన్ పెట్టి పెడతాను జనరల్గా, ఎందుకంటే నేను బ్రషింగ్ చేసుకుని వచ్చేలోపు ఇంకిపోయిద్ది టీ అని చెప్పేసి ఫస్ట్ డికాషన్ పెట్టుకొని డికాషన్ మరిగిన తర్వాత అప్పుడు పాలు యాడ్ చేస్తాను అనమాట. ఈరోజు అంటే ఆల్రెడీ 2 గిన్నెల నిండా పాలు ఉండిపోయినాయి, అలాగే ఈ గిన్నెల్లో కూడా ఉన్నాయి. సో అందుకని చెప్పి డైరెక్ట్గా పెట్టేద్దాము ఈరోజు అయితే అని చెప్పేసి ఎక్కువ ఉన్నాయి అనమాట పాలు. ఇంకా డైరెక్ట్గా అందులోనే టీ పొడి షుగర్ వేసేసి కొన్ని వాటర్ వేసేసి టీ అయితే పెట్టేసాను అనమాట. పక్కన అన్నం అవుతుంది. బట్ ఆఫ్టర్ బ్రషింగ్ టీ అయితే మరిగిపోతుంది. ఈ గ్యాప్లో కొన్ని వాటర్ అయితే తాగుతాను. నాకైతే బ్రష్ చేసినాక ఆర్ఎల్స్ టీ తాగే ముందు వాటర్ తాగే అలవాటు అయితే ఉంది. సో అది కొంచెం మరిగేలోపు ఇంకా వాటర్ తాగేసి టీ తాగాలి. నేనైతే కంపల్సరీ తాగుతాను. ఎందుకు వాటర్ తాగకుండా డైరెక్ట్గా టీ తాగేస్తే కొంచెం నోరు కాలిన ఫీలింగ్ అలా అనిపించింది అనమాట. అందుకని చెప్పి మస్ట్ అండ్ షుడ్గా అయితే వాటర్ అయితే తాగుతాను అనమాట టీ తాగే ముందు. ఇంకొకటి ఏంటంటే ఇక్కడ పక్కన రైస్ కుక్కర్లో అన్నం అవుతుంది కదా, విజిల్ మాత్రం వచ్చిన ప్రతిసారి చాలా కేర్ఫుల్గా ఉండాలి. లేకపోతే మాత్రం అన్నం అంతా అది విజిల్లోంచి వాటర్ వచ్చేసి గ్యాస్ నిండా అవుతుంది. ఈవెన్ మార్నింగ్ లేకగానే స్టవ్ అంతా క్లీన్ చేసుకున్నా కూడా అన్నం వండితే కన్ఫామ్గా గ్యాస్ నిండా అవుతుంది. అయినా సరే నాకు ఎందుకో మరి ప్రెషర్ కుక్కర్లో వండడం ఈజీ అనిపించింది అనమాట. అందుకని ఇంకా సరే ఇంకే చేసేది ఏం లేక అందులో పెట్టేస్తున్నా. చాలా టిప్స్ అయితే నేను ట్రై చేసి చూశాను, బట్ ఏది వర్కౌట్ అవ్వలేదన్నమాట. వాచర్ మార్చడము, విజిల్ మార్పించడము, చెక్ చేయడం అన్నీ చేసాము. బట్ వాళ్ళు చెప్పడం ఏంటి అంటే రైస్ కుక్కర్ మార్చుకుంటే బెటర్ అని చెప్తున్నారు. మళ్ళీ దానికోసం ఎందుకులే మార్చడం అని కొంచెం కేర్ఫుల్గా ఉండదు, దాన్ని విజిల్ వచ్చినప్పుడు కిందకి అనుకుంటే అయిపోయిద్ది అన్నట్లు ఉండడమే. సో ఇంకా వేడి వేడి టీ అయితే గ్లాస్లో పోసేసుకొని తాగడానికి అయితే రెడీ అయ్యాను. రెగ్యులర్గా మార్నింగ్ అయితే నేను ఎంతగానో అనుకుంటాను వెళ్ళాలి విజిల్ రాగానే అని, కానీ కొంచెం ఇప్పుడే టీ పోసుకొని అలా హాల్లోకి వెళ్ళానో లేదో విజిల్ స్టార్ట్ అయిపోయిందనమాట. అంతసేపు ఉన్నప్పుడైతే విజిల్ రాదు, కొద్దిగా అటు వెళ్ళగానే విజిల్ స్టార్ట్ అయిపోయింది. వచ్చే గ్యాప్లోనే మొత్తం పొంగిపోయింది. ఇంకా టైంగా ఇంకా మొత్తం పొంగలేదనమాట. జనరల్గా అయితే గ్యాస్ స్టవ్ నిండా అవుతుంది. ఈరోజు కొంచెం అప్పటికే వెళ్ళిపోయాను అనమాట గ్యాస్ మీద పడకముందే, సో that అంత ఎక్కువ కావలేదు. సరే ఇంకా కూర్చొని తాగుదాము ప్రశాంతంగా, ఇంకో విజిల్ వచ్చేలోపు టైం ఉంది కదా అన్నట్లు వచ్చి అయితే హాల్లో అయితే కూర్చొని తాగుతున్నాను. లిటరల్లీ నేను టీ మానేయాలి అని 1 month 1 year before నుంచి ట్రై చేస్తున్నాను అనమాట. కానీ అసలు అవ్వట్లేదు. ఎప్పుడైతే నేను టీ మానేద్దామని సీరియస్గా ఫిక్స్ అయిపోతాను, ఫస్ట్ తగ్గించేస్తాను అనమాట. 3 times 4 times తాగేది 2 టైమ్స్కి తీసుకొచ్చేస్తాను. అది కూడా కంప్లీట్గా మానేద్దాము అనుకొని గ్లాసెస్ కూడా సైజ్ తగ్గించాను అనమాట. At the same time weather అస్సలు సపోర్ట్ చేయదు, ఎందుకంటే చల్లగా ఉంటుంది వెదర్ మాత్రం ఫుల్ కూల్గా ఉంటుంది. ఆల్మోస్ట్ చల్లకి మార్నింగ్ ఇంకా బాగా చల్లగా ఉంటుంది అనమాట బయటకు వెళ్ళేసరికి గాలికి. సో ఇంకా చలిదనానికి తట్టుకోవడానికి కొంచెం టీ తాగడము, ఎప్పుడో ఎర్లీ మార్నింగ్ 6 6:15 ఆ టైంలో తాగడం వల్ల ఏంటో 8కి అలా బ్రేక్ఫాస్ట్ చేసిన తర్వాత మళ్ళీ తాగాలి అనిపిస్తుంది. సో చాలాసేపు అయి ఉంటుంది కదా, ఆల్మోస్ట్ 3 అవర్స్ అలా గ్యాప్ ఉంటుంది మార్నింగ్ తాగిన దానికి మళ్ళీ బ్రేక్ఫాస్ట్ అయినాక తాగేదానికి. సో అట్లా 2 టైమ్స్ అవుతుంది అనమాట మార్నింగ్లో. కంపల్సరీ అవాయిడ్ చేద్దాం అనుకున్న ప్రతిసారి ఇంకా చల్లదానికి అవ్వట్లే. ఇంకా టీ అలా మధ్యలోనే మా చిన్ని బాబు లేచాడనమాట. ఇంకా చేసేది ఏం లేక అలా ఎత్తుకొని టీ అయితే తాగేసాను, ఎలాగోలా కంప్లీట్ చేశాను అనమాట చిన్నోడిని ఎత్తుకొని. నేను లేచాక ఆల్మోస్ట్ 15 to 20 minutes లోపు అయితే లేస్తాడు. అదేంటో తెలీదు, అలాగే పక్కనే ఉండి పడుకోబెట్టేస్తేమో నిద్రపోతున్నాడు. మళ్ళీ ఇంకా వచ్చేస్తే మాత్రం లేచి వచ్చేస్తాడనమాట. కాకపోతే మార్నింగ్ అంత టైం స్పెండ్ చేసి పడుకోబెట్టేంత ఉండదు, ఎందుకంటే బ్రేక్ఫాస్ట్ లంచ్ ప్రిపరేషన్స్ ఉంటాయి కాబట్టి. ఇంకా నాకు కూడా ఒక్కొక్కసారి నిద్ర పట్టేస్తుంది అలా పడుకోబెట్టేస్తే, అందుకని అట్లా కాదు అని చెప్పేసి ఇంకా ఏదేమైనా <laughs> తీసుకొచ్చేస్తాను అనమాట హాల్లోకి. తీసుకొచ్చి ఫస్ట్ వెంటనే పాలైతే ఇంకా చల్లగా అవ్వలేదు. జనరల్గా అయితే చల్లారి పెట్టేదాన్ని డైలీ, కానీ ఇంకా ఇవాళ లేవలే, వెదర్ కూల్గా ఉంది కదా. నేను 5:30కి అలా లేచాను ఈరోజు. యాక్చువల్గా కొంచెం టైం పడుతుంది, 6:30కి అలా లెగుస్తాడు, టైం ఉంది కదా, కొంచెం చల్లగా అవుతాయి అనుకున్నా. బట్ అసలు చల్లగా అవ్వలేదు, కొంచెం లైట్గా వేడిగా ఉన్నాయన్నమాట. సరే ఏదైతే ఏంది ఏడుస్తున్నాడు కదా అని చెప్పి నేనైతే పాలు అయితే పోసుకొచ్చేస్తున్నా. ఇంకొకటి ఏంటంటే పాల డబ్బాలో, ప్లాస్టిక్ డబ్బాల్లో పాలు అయితే తాపొద్దు, నేను అది అవాయిడ్ చేయాలి అనుకుంటున్నా. కానీ రెగ్యులర్గా అయితే అంటే ఎక్కువ సార్లు అయితే తాపను మార్నింగ్ టైంలో, ఎందుకంటే బాగా సతాయిస్తాడు అనమాట. లేచాక ఏడుపు స్టార్ట్ చేస్తాడు, చంక దిగడు, అలా చేస్తాడు కాబట్టి నా పని అంతా ఆగిపోయిద్ది. సో మార్నింగ్ అయితే డబ్బాలు అయితే పాలు ఇచ్చేస్తాను. ఆఫ్టర్నూన్ కంపల్సరీ అయితే కాదు, మ్యాండేటరీ కాదు, ఎందుకంటే మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ చేస్తాడు, అట్ the same time కొంచెం ఒక గంట హాఫ్ అన్ అవర్ పడుకున్నా ముందైతే తినిపించి పడుకోబెడతాను. సో that అప్పుడు పాలైతే మ్యాండేటరీగా ఇవ్వాలి అని అయితే ఏం లేదు. కొంచెం మంచిగా తిన్నాడు అంటే మాత్రం అలా పడుకోబెట్టేస్తాను. లేదు తినలేదు సరిగా అనుకున్నప్పుడు మాత్రమే మళ్ళీ ఒక డబ్బా పాలు తాపుతాను అనమాట. ఇంకా నైట్ అంతే 3 టైమ్స్, మ్యాక్సిమం 3 టైమ్స్, అంతకన్నా ఎక్కువైతే ఇవ్వను. ఇన్ కేస్ ఎప్పుడైనా సరే అన్నం సరిగా తినలేదు, బ్రేక్ఫాస్ట్ సరిగా తినలేదు, ఫుడ్ తగ్గించాడు అన్న టైంలో మాత్రమే ఇంకా నేను పాలు పోస్తాను. కానీ లేకపోతే ఎక్కువసార్లు లేను. అది కూడా ఇంకా తగ్గించేసి గ్లాస్తో అలవాటు చేయాలి అని అనుకుంటున్నా, చూడాలి ఎంతవరకు వర్కౌట్ అయ్యిద్ది అని చెప్పేసి. ఇంకా పాల డబ్బా అయితే ఇచ్చేసి వచ్చేసి పాలు తాగే గ్యాప్ ఉంటుంది, ఈ గ్యాప్లో ఏం కిచెన్లోకి వెళ్ళిపోయాను అనమాట. ఫస్ట్ అయితే స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టేసుకొని దాంట్లో ఒక స్పూన్ అయితే నెయ్యి వేసేసుకున్నా. నెయ్యి వేసుకున్న తర్వాత దాంట్లోకి బాదం పప్పు, ఇది ఆల్రెడీ నేను తురిమి పెట్టేసుకున్నాను అనమాట బాదం పప్పు. సో ఈజీగా నాకు వాడుకోవడానికి ఈజీ ఉందన్నమాట. అప్పటికప్పుడు కట్ చేసి పెట్టుకోవడం చాలా కష్టం అవుతుంది కదా, ఇదైతే చాలా యూజ్ అయింది నాకైతే. సో తురిమేసి పెట్టేసిన కాబట్టి డైరెక్ట్గా కొంచెం నెయ్యిలో ఫ్రై చేస్తే బాగుంటుంది అని చెప్పేసి. యాక్చువల్గా జీడిపప్పు కిస్మిస్ అవి ఏవీ లేవు, సో ఏదైతే అదైందిలే, కొంచెం బాదం పప్పు ఉంది కదా అది వేద్దాము కొంచెం టేస్ట్ వస్తుంది అని చెప్పేసి బాదం పప్పు అయితే వేసేసుకొని కొంచెం ఫ్రై చేస్తున్నాను. ఇది ఆల్రెడీ లైట్గా తురిమేసింది కాబట్టి చాలా పలచగా ఉన్నాయి, తొందరగా మగ్గిపోతాయి అనమాట. సో అందుకని చెప్పి సిమ్లో పెట్టేసి కొంచెం ఒక 1 to 2 minutes అలా రోస్ట్ చేసుకున్న తర్వాత దీంట్లోకే నేను సేమియా అయితే యాడ్ చేస్తున్నాను. యాక్చువల్గా ఈరోజు ఏం చేద్దామా బ్రేక్ఫాస్ట్ అని ఆలోచిస్తున్నా. రెగ్యులర్గా ఊరికే ఇడ్లీ, దోశ, చపాతీ, పూరి ఇవే అవుతున్నాయి అనమాట. సో అట్లా కాకుండా కొంచెం తొందరగా అయిపోయేది అట్ the same time, ఎందుకంటే నైట్ కొద్దిగా హెవీ అయిపోయింది అనమాట. దాన్ని బ్యాలెన్స్ చేయాలంటే మార్నింగ్ లైట్గా తీసుకుందాము అన్నట్లు ట్రై చేస్తున్నా. అట్ the same time ఇంకా మా ముందు రోజు అయితే మా బాబు సేమ్ అడిగిండే అనమాట. యాక్చువల్గా మ్యాగీ అడిగాడు, మ్యాగీ వద్దు ఇంకా కంప్లీట్గా తినడం ఆపేయాలి అని చెప్పి నేనైతే తేవడం అయితే కంప్లీట్గా మానేసాను. మ్యాగీ అసలు తేవట్లేదు అనమాట. ఎందుకంటే అఫ్కోర్స్ తెస్తే వద్దు అని చెప్పినా వినరు, ఏడుస్తాడు, అందుకని చెప్పి తేవడం ఆపేసిన అనమాట. సో ఇంకా మ్యాగీ బదులు సేమియా చేద్దాం అన్నట్లు చేస్తున్నా. అన్నట్టు తొందరగా అయిపోయింది కదా, మనం ఎక్కువ స్టవ్ దగ్గర నిల్చోవాల్సిన పని ఉండదు. సేమియా చేసినప్పుడు అయితే కొంచెం ఫ్రై చేసుకునేంత వరకే. ఇంకా నేనైతే రోస్టెడ్ అయితే చాలా తక్కువ అనమాట. రోస్టెడ్ సేమియా అయితే తేను, మామూలుగా ప్లెయిన్ సేమియా తెచ్చి రోస్ట్ చేసుకొని ఎప్పుడు కావాలంటే అప్పుడు వాడుతాను అనమాట.
సో అందుకని చెప్పేసి ఎలాగో బాదం పప్పు ఉడకడానికి కొంచెం టైం పడుతుంది కదా, అందుకని చెప్పి అందులోనే నేను సేమియానే డైరెక్ట్గా అందులో వేసి కలుపుతూ ఫ్రై చేస్తున్నాను అనమాట. పక్కనే ప్యారలల్గా సేమియా కోసం పాలైతే వేడి చేసేసుకుంటున్నా. చెప్పాను కదా ఈరోజు చాలా పాలు మిగిలిపోయాయి. సో ఇలా చేస్తే కొంచెం పాలు అయిపోతాయి కదా, అట్లని మళ్ళీ నెక్స్ట్ డే ఉంటే ఇరిగిపోతాయేమో అని ఒక టెన్షన్ ఉంటుంది అనమాట. అందుకని చెప్పేసి నేనైతే ఇంకా సేమియా కోసం పాలు అయితే పక్కన ప్యారలల్గా వేడి చేసుకుంటూ పక్కన స్టవ్ మీదనేమో సేమియా అయితే ఫ్రై చేస్తూ ఉన్నా. నాకు కొంచెం సిమ్లో పెట్టి చేసుకున్నాను కదా, కొంచెం అటు ఇటు అటు ఇటు తిరగడం వల్ల మాడిపోతాయేమో అనిపించింది. అందుకని మధ్య మధ్యలో రావడము, చెక్ చేసుకోవడము, ఈజీగా అడుగంటిపోయే ఛాన్స్ ఉంటుంది కదా, దానివల్ల ఊరికే కలుపుకుంటూ ఉండాలి. ఇంకా సేమ్ పక్క నుంచి మా చిన్ని బాబేమో అమ్మ అమ్మ అని ఓకే పిలుస్తూనే ఉంటాడు అనమాట. ఒక్కొక్కసారి ఎలా ఉంటుందంటే నైట్ అంతా ఈ మధ్యకాలంలో గత 3 డేస్గా బాగా వర్షాలు పడుతున్నాయి కదా, ఒకేసారి వర్షం బాగా వచ్చి ఆగిపోతే ఎలా ఉండిద్దో అలా ఉంటుంది అనమాట. ఏడ్చి ఏడ్చి కామ్గా ఉంటే అలా ఉంటే పక్క నుంచి పిలుస్తూ ఉన్నాడు. ఇదేమో కొంత తొందరగా ఫ్రై అవ్వట్లేదు అనమాట. ఎందుకంటే కొంచెం ఎక్కువ క్వాంటిటీలో చేశాను కాబట్టి. ఎందుకంటే ఇంట్లో అందరూ కూడా చాలా అంటే చాలా ఇష్టంగా తింటారు. నాకైతే చాలా ఇష్టం సేమియా అంటే, బాగా తింటాను అనమాట. దట్ అది వేడివేడిగా ఉంటే మాత్రమే, చల్లగా అయితే అంత ఇష్టంగా తినాలి అనిపించదు. సో నేను కూడా బాగానే తింటాను, అందరు తింటాము, చిన్న బాబు కూడా తింటున్నాడు కాబట్టి కొద్దిగా ఎక్కువే చేద్దాము అన్నట్లు చేస్తున్నాను అనమాట. కొంచెం మార్నింగ్కి పక్కన పాలు కూడా వేడవుతున్నాయి. మధ్య జనరల్గా అయితే ఇంట్లో పాలు ఎక్కువగా ఉన్నప్పుడైతే నేనైతే ఫస్ట్ ప్రిఫర్ చేసేది సేమియా, లేదు అంటే పరమాన్నం. ఈ రెండే ఎక్కువ ప్రిఫర్ చేస్తాను అనమాట. ఎందుకంటే కొంచెం తొందరగా అయిపోతే ఇష్టంగా తినాలి అనిపించిద్ది అనమాట. సో అందుకని చెప్పి ఎక్కువ పాలు ఉన్నప్పుడు అయితే మ్యాక్సిమం ఇవే చేస్తాను. లేదు అంటే ఎప్పటికప్పుడు స్వీట్ తినాలి అనిపిస్తుంది అన్నప్పుడు కూడా ఇవే చేస్తాను అనమాట. ఎందుకంటే తొందరగా అయిపోతే ఎక్కువ టైం పట్టదు అనమాట. అందుకని చెప్పేసి ఎక్కువ హడావుడి కూడా ఎక్కువ ఉండదు దీనికోసం చేయాల్సినవి. అందుకని ఇవి రెండు మాత్రం రెగ్యులర్గా, అంటే ఫెస్టివల్ డేస్ అనే కాదు, ఎప్పుడైనా తినాలి అనిపించినప్పుడు అయినా లేకపోతే అప్పటికప్పుడు చేసుకోవాలి అన్నప్పుడు మాత్రం ఇది చేసి పెట్టేస్తా. Most of the times evening టైంలో చేస్తాను అనమాట. మా బాబు స్కూల్ నుంచి వచ్చే టైంకి స్నాక్స్ కావాలి కదా, కొంచెం తొందరగా అయితే ఏం లేదు అనుకున్నప్పుడు మాత్రం ఇది చేసేస్తా, లేదా తినాలి అనిపించినప్పుడు. కానీ ఇంకా ఫెస్టివల్స్ మాత్రం కంపల్సరీ మ్యాండేటరీ అనమాట. ఇది లేదా పరమాన్నం కంపల్సరీ ఏదో ఒకటి ఉంటుంది. మోస్ట్ ఆఫ్ the times అయితే నేను ఇదే చేస్తాను అనమాట మామూలు టైంలో. పరమాన్నం అయితే మ్యాక్సిమం ఫెస్టివల్స్ టైంలో ఎప్పుడైనా ఒక్కొక్కసారి మధ్య మధ్యలో చేస్తాను కదా, తక్కువ సేమియాతో కంపేర్ చేస్తే సేమియాని ఎక్కువ చేస్తాను అనమాట. సో పక్కన సేమియా ఉడుకుతుంది. ఇప్పుడు నేను ఇందాక సేమియా ఫ్రై చేసుకున్న ప్యాన్ మళ్ళీ ఎందుకు వేస్ట్ చేయడం అని ఎలాగో తాలింపు వేయాలి, ఎలాగో నెయ్యి వేసి సేమియా ఫ్రై చేసింది కదా, అందుకని దాంట్లోనే కొంచెం ఆయిల్ వేసేసి తాలింపు గింజలు, కరివేపాకు, కొంచెం పచ్చిమిర్చి వేసేసి తాలింపు అయితే వేసేసుకుంటున్నా. ఎందుకంటే ఈ మధ్య ఇంట్లో నాన్ వెజ్ ఎక్కువగా అయింది, కొంచెం పిల్లలకి వేడి చేసినట్లు అనిపిస్తుంది అనమాట. ఎలాగో పెరుగు తినమంటే మా పెద్దోడు అస్సలు తినట్లేదు అనమాట. ఆఫ్టర్నూన్ లంచ్లో పెడితే రిటర్న్ తీసుకొచ్చేస్తున్నాడు. At the same time night పెరుగు అంటేనే ఏడ్ చేస్తున్నాడు.
ఇంకా వెదర్ కూడా కూల్గా ఉంటుంది, కొంచెం కోల్డ్ అయినట్టుందనమాట. సో ఎందుకు నైట్ టైం పెట్టడము, మళ్ళీ దగ్గు జలుబు ఎక్కువైపోతాయి ఏంటనేసి నేను కూడా అంత ప్రిఫర్ చేయట్లేదు నైట్ టైం పెట్టడానికి. సో అందుకని చెప్పేసి నేనైతే ఇంకా మజ్జిగ చారు చేయడం కోసం తాలింపు పక్కన వేసేసి స్టవ్ ఆఫ్ చేసేసిన. అది స్టవ్ మీద సేమియా అవుతుందన్నమాట. నాకు ఎందుకో షుగర్ కొంచెం మరీ తగ్గితే తినలేను, షుగర్ హెల్దీ కాదు, హెల్త్కి అంత మంచిది కూడా కాదు, ఎంత అవాయిడ్ చేస్తే అంత మంచిది. బట్ నాకైతే ఇంకా స్వీట్లో కొంచెం మరీ ఎక్కువ తీపిగా ఉండాల్సిన అవసరం లేదు, కొంచెం తగ్గితే మాత్రం తినాలి అనిపించదు అనమాట. అందుకని కొంచెం తగ్గినట్లు అనిపిస్తే కొంచెం లైట్గా షుగర్ అయితే నేను యాడ్ చేసేసుకుంటున్నా. అంటే ఎవరి టేస్ట్ వాళ్ళు కదా, ఫస్ట్ నుంచి అట్లా తినడం అలవాటు వలన ఏంటో కానీ టీలో కూడా అంతే, షుగర్ తగ్గితే నాకు ఎందుకో టీ తాగిన ఫీలింగ్ రాదు, తాగినా కూడా అసలు తాగానా అన్నట్లే ఉండిద్ది అనమాట. సో షుగర్ కూడా యాడ్ చేసేసుకొని మూత పెట్టేసుకొని ఒక్క 2 నిమిషాలు అయితే ఆ స్టవ్ మీద అయితే మాకు ఉడికిచ్చేసుకుంటున్నా. ప్యారలల్గా నాకు ఈలోపు కుక్కర్ అయితే విజిల్ అయితే పోయింది. అన్నం కుక్కర్ ప్రెషర్ కుక్కర్తో ఏంటంటే మెయిన్గా విజిల్ పోయే వరకు వెయిట్ చేయాలి, లేదు ఇంకా మనమే తీసేస్తే మాత్రం వాటర్ వాటర్ ఉంటాయన్నమాట. సో విజిల్ పోయే వరకు వెయిట్ చేసి అన్నం అయితే చల్లారి పెడుతున్నా. ఇంకా అలాగే మూత పెట్టి వదిలేసేస్తే అన్నం వేడిగా ఉండిద్ది అనమాట. సో అందుకని కొంచెం చల్లార్చి బాక్స్లో పెడితే బెటర్ కదా అనేసి చల్లారి పెడదామని ప్లేట్లో అయితే అన్నం అయితే తీసేసుకుంటున్నాను అనమాట. అన్నం భలే వేడివేడిగా ఉంది. ఈ చల్లదనానికి అయితే వేడి వేడిగా తినాలి అని ఎంతగానో అనిపించిందో. బట్ 2 టైమ్స్ వండాలి అంటేనే కష్టం అనమాట. మళ్ళీ మార్నింగ్ ఆఫ్టర్నూన్ 2 టైమ్స్ వండాలా అనిపిస్తుంది. ఒకేసారి వంట చేస్తే ఏంటంటే చాలా పని తగ్గినట్లు అనిపించిద్ది. అలా కాకుండా డబల్ డబల్ పని పెట్టుకుంటే రోజంతా వంట చేసినట్లు అనిపించిద్ది. అందుకని ఇంక ఈరోజు ఒకేసారి వండేసాను అనమాట, 2 టైమ్స్ కాకుండా. ఇంకా మజ్జిగ చారు కోసం అయితే నేను ముందు రోజు నైట్ పడుకునే ముందు పాలు కొంచెం వేడి చేసేసుకొని తోడేసి పక్కన పెట్టేశాను. ఎందుకంటే మార్నింగ్కి నాకు పెరుగు తోడుకుంటుంది కాబట్టి. లేదు అంటే నేను మార్నింగే పాలు కాచి చాలా కొద్ది గోరువెచ్చదాకా వెయిట్ చేసి తోడేస్తే అది మధ్యాహ్నానికి తోడుకుంటుంది. ఇంకా వెదర్ అయితే చాలా చల్లగా ఉంటుంది కాబట్టి అంత తొందరగా తోడుకోదు. అందుకని చెప్పేసి నేను ముందు రోజు నైటే నేను పాలైతే తోడేసి పెట్టేసేసుకున్నాను బాక్స్లో. కేవలం మజ్జిగ చారు కోసమే అనమాట నేను తోడేసి పెట్టేసింది. ఇంకా ఏంటంటే ఇది 2 టైమ్స్ చేయాలి, ఎందుకంటే ఇంకా అందులో ఉల్లిపాయలు వచ్చేస్తాయంటే అస్సలు తినడనమాట. మళ్ళీ వాటిని అన్నీ సపరేట్ చేసి పెట్టాలి. ఇంకా అలా కాదని పెట్టేస్తే మాత్రం లంచ్ వదిలేస్తాడు. ఇది కూడా డౌటే, ఎందుకంటే ఈ మధ్య ఎందుకో పెరుగు తినట్లేదు అనమాట. మళ్ళీ ఆ మధ్య ఒకసారి అలాగే చేశాడు, మళ్ళీ మధ్యలో తినేసాడు అనమాట. అట్లీస్ట్ నైట్ టైం అయినా తినేది, ఈ మధ్య అస్సలు తినట్లేదు పెరుగు అసలు. అందుకని చెప్పి లేదు బాగా వెయిట్ చేసినట్లుంది, ఈ మధ్య చికెన్ ఎక్కువ అయిపోయింది, సో పెరుగు పెడదాము అన్నట్లు ఇంకా మజ్జిచారు అయితే తింటాడు అన్న దాంతో నేను మజ్జిచారు అయితే చేస్తున్నా. ప్లెయిన్ కర్డ్ అయితే తినట్లేదు అనమాట. సో మజ్జిచారు చేద్దాం అన్నట్టు మజ్జిచారు అయితే చిలుకుతున్నా అనమాట. యాక్చువల్గా ఏమైందంటే పెరుగు ఫుల్ క్రీమ్ మిల్క్ ఇంకా నార్మల్ మిల్క్ 2 ప్యాకెట్స్ తెచ్చామన్నమాట. నేను యాక్చువల్గా ఫుల్ క్రీమ్ మిల్క్ అనుకుని వాటర్ కొంచెం ఈక్వల్ క్వాంటిటీలో కలిపేపాటికే కొంచెం పెరుగు అయితే గడ్డగడ్డగా తోడుకోలేదు. జనరల్గా అయితే ఫుల్ క్రీమ్ మిల్క్కి ఆ గ్లాస్ మిల్క్కి గ్లాస్ మిల్క్ పోసినా సరే పెరుగు గడ్డలా తోడుకుంటుంది. అదే నార్మల్ పాల ప్యాకెట్ అయితే ఒక గ్లాస్ మిల్క్కి హాఫ్ గ్లాస్ పాలు అయితే కరెక్ట్గా తోడుకుంటుంది. బట్ నేను రెండు పాల ప్యాకెట్లు అయ్యేసరికి గిన్నెలో కాగబెట్టిన తర్వాత కొంచెం కన్ఫ్యూజ్ అయ్యాను అనమాట. సో that అందుకే పెరుగు మరీ చిక్కగా అవ్వలేదు, మరీ పలచగలేదు. నార్మల్గా మజ్జిగ చారుకి ఎలా అయితే కావాలో అలాగే ఉందన్నమాట. మరీ లూజ్ లూజ్ కాకుండా మరీ గట్టిగా కాకుండా మజ్జిగ చారుకి కావాల్సిన ఈ కన్సిస్టెన్సీ కరెక్ట్గా ఉంది. సో ఇంకనైతే ఇందులోకి రుచికి సరిపోయేంత సాల్ట్ అయితే వేసేసుకొని దాన్ని మజ్జిగ అంతా చిలుకుతున్నా. జనరల్గా మనం స్పూన్తో అన్నదానికన్నా ఇలా కవ్వంతో కానీ ఇలా బీటర్తో కానీ అంటే ఏంటంటే దానికి కొంచెం వెన్నలాగా వచ్చేస్తుంది అనమాట. At the same time bubbles లాగా వచ్చి దాన్ని థిక్గా చిక్కగా అయినట్టు అనిపించింది. అలాగే మజ్జిగ కూడా టేస్ట్ ఎక్కువ వచ్చింది అనమాట. నార్మల్గా డైరెక్ట్గా అందులో స్పూన్తో ఇలా ఇలా అని వేసిన దానికంటే కొద్దిసేపు ఒక ఫైవ్ మినిట్స్ అలా బీట్ చేసుకుని వేసేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. సో ఇలా ఫస్ట్ సాల్ట్ వేసుకుని బీట్ చేసుకున్న తర్వాత నేను తాలింపు వేసుకున్నాను కదా, ఆ తాలింపుని ఇందులోకి యాడ్ చేస్తున్నా. ఇందులో ఎక్కువ అయితే నేను యాడ్ చేయను, ఎందుకంటే మళ్ళీ అవన్నీ కలిపి పెట్టినప్పుడు మళ్ళీ సపరేట్ చేసి పెట్టాలన్నమాట బాక్స్లోంచి. సో అది మళ్ళీ ఎక్కువ ప్రాసెస్ కదా, మళ్ళీ తీయడము కలపడం అవన్నీ. అందుకని కొంచెం సరిపోయిన దానికి ఆ క్వాంటిటీకి సరిపోయేంత తాలింపు వేసేసుకుంటున్నాను. ఆనియన్స్ అయితే నేను తర్వాత వేసుకుంటాను అనమాట. ఓన్లీ పచ్చిమిర్చి, అది కూడా హాఫ్ పచ్చిమిర్చి, ఎక్కువైతే వేయలేదు, మళ్ళీ ఘాటు ఎక్కువైతే తింటారో తినరో అనేసి. అలాగే తాలింపు గింజలు, కరివేపాకు, ఒక్క వెల్లుల్లి రెబ్బ, అల్లం అయితే వేయలేదు కానీ వెల్లుల్లి రెబ్బ ఒకటి వేసాను. ఇంకా అట్ the same time అది ఒకసారి కలిపేసి మా బాబుకి పక్కన తీసిన తర్వాత ఆనియన్స్ యాడ్ చేస్తాను అనమాట. ఎందుకంటే ఆనియన్స్ కొంచెం చిన్న చిన్నగా ఉంటే తినేప్పుడు తగులుతూ ఉంటాయి కదా, మరి పెద్దగా కాకుండా అట్లా నేను చిన్న చిన్న కట్ చేశాను ఆనియన్స్. మళ్ళీ ఆ చిన్న ఆనియన్స్ సపరేట్ చేసి బాక్స్లో పెట్టాలంటే కష్టమైద్ది, అందుకని ఇప్పుడు యాడ్ చేయట్లేదు ఆనియన్స్. మా బాబుకి లంచ్ బాక్స్ ప్యాక్ చేసిన తర్వాత అప్పుడు నేను ఆనియన్స్ అయితే యాడ్ చేస్తాను. అలాగే కొంచెం నిన్నటిది పెరుగు కూడా ఉందన్నమాట, ఇది మా బాబుకైనా సరే ఆ పెరుగులోకి తాలింపు వేసేసుకొని అది మాకు అయిద్ది కదా అన్నట్లు నేను అది పక్కన పెట్టాను. మళ్ళీ రెండు క్లబ్ చేస్తే ఏంటంటే ఆఫ్టర్నూన్ వరకు లంచ్ టైం అయితే ఆఫ్టర్నూన్ టైం వరకు ఒకవేళ పుల్లగా అయితే తింటారో తినరో అనేసి నేను క్లబ్ చేయట్లేదు. అది సపరేట్గా ఇది సపరేట్గా రెండు సపరేట్ సపరేట్గా తాలింపు వేసాను అనమాట. సో అది పక్కన పెట్టేసిన తర్వాత అది అయిపోయింది. పక్కన ప్యారలల్గా సేమ్ అయితే కుక్ అవుతుంది అనమాట. కరెక్ట్గా ఈ కన్సిస్టెన్సీ ఉన్నప్పుడు నేను స్టవ్ ఆఫ్ చేసేస్తా, ఎందుకంటే కొంచెం దగ్గరగా అయ్యే వరకు స్టవ్ మీద అలాగే కుక్ చేస్తే అది చల్లగా అయిపోయిన తర్వాత గట్టి దగ్గరికి అయిపోయింది అనమాట. గట్టిగా అయిపోయి దగ్గరగా అయిపోయింది, తినాలి అనిపించదు అంత ఇష్టంగా. ఇలా కొంచెం లూజ్ లూజ్గా ఉన్నప్పుడు మాత్రమే స్టవ్ ఆఫ్ చేస్తాను అనమాట. దానివల్ల ఏంటంటే నాకు చల్లారిన తర్వాత కూడా అది దగ్గరగా అవ్వదు, గట్టిగా అవ్వదు అనమాట.
దీంట్లో కాసింత
యాలకుల పొడి కూడా యాడ్ చేశాను, ఎందుకంటే కొంచెం టేస్ట్ బాగుంటుంది స్వీట్లో. జనరల్గా బిఫోర్ అయితే నాకు అసలు ఇది కూడా రాదనమాట, ఎలా చేయాలి ఏంటి అని. తర్వాతే యూట్యూబ్లో చూడడము నేర్చుకోవడం అలా.
చేసేసాను అనమాట. కానీ చాలా ఈజీ ప్రాసెస్, ఎక్కువ ప్రాసెస్ అయితే పట్టదు. ఇంకా ఆల్మోస్ట్ స్టవ్ దగ్గర అయితే పని అయిపోయింది. ఎందుకంటే బ్రేక్ఫాస్ట్ లేదు. బ్రేక్ఫాస్ట్ లేకపోతే ఎంత తొందరగా పని అయిపోయింది అంటే మళ్ళీ సపరేట్గా ఎక్కువ చట్నీ చేసి మళ్ళీ దోశలు కానీ ఏమైనా ప్రిపేర్ చేయాలంటే స్టవ్ దగ్గర ఎక్కువ టైం తీసుకుంటుంది అనమాట. అలా కాకుండా ఓన్లీ సేమియా, మజ్జిచారు, రైసు, పాలు, టీ వీటికే ఇంకా చాలా టైం అయిపోయింది అనమాట అప్పటికి. ఎందుకంటే మధ్యలో మా చిన్న బాబు లేచేపటికి కొంచెం ఒక అటు ఇటు 20 to 30 minutes అక్కడే అయిపోయింది అనమాట. కొద్దిసేపు ఏడవడం, ఎత్తుకోవడం, మళ్ళీ ఏదో ఒకటి మరిపించేసి మళ్ళీ వచ్చి పని చేసుకోవడం, అట్లా దానివల్ల టైం అయితే వేస్ట్ అయిపోయింది అక్కడ. తర్వాత ఇంకా స్టవ్ ఖాళీ అయిన వెంటనే నెక్స్ట్ మినిట్ వేడి నీళ్ళు పెట్టేస్తాను అనమాట. జనరల్గా మా పెద్దోడు లేచి బ్రషింగ్కి వెళ్ళిన తర్వాత వేడి నీళ్ళు పెడతా స్టవ్ మీద. ఎందుకంటే బ్రషింగ్ అయిపోయే టైంకి నీళ్ళు కూడా వేడవుతాయి. సో అయితే వెంటనే ఇంకా బ్రషింగ్ అయిన వెంటనే స్నానం పోసేయచ్చు అన్నట్లు. ఈరోజు ఏంటంటే అస్సలు లెగట్లేదు, ఇంకొంచెం లేట్గా లేచాను అనమాట. అందుకని మంట సిమ్ మీడియంలో పెట్టా, లేదు అంటే హై ఫ్లేమ్లో పెడతాను అనమాట. లేచి బ్రషింగ్కి వెళ్ళిన వెంటనే ఇంకా కొంచెం బతలాడాలి కాబట్టి అది ఒక 5 to 10 minutes తీసుకుంటుంది టైము. అందుకని చెప్పి కొంచెం మీడియం ఫ్లేమ్ పెట్టేసి మా చిన్ని బాబు పాల డబ్బా కూడా వేడి కడిగేసి వేడి నీళ్ళు వేసేస్తా. మర్చిపోకుండా వేడి నీళ్ళు అయితే మరగబెడతాను. పాల డబ్బా ప్లాస్టిక్ది కదా, సో ఖచ్చితంగా మరగబెడతాను అనమాట. ఒకవేళ మార్నింగ్ మర్చిపోయినా సరే ఈవినింగ్ అయినా సరే మరగబెట్టేసి పక్కన పెట్టేస్తాను ప్రతిసారి వాడినప్పుడు. ఇంకా అలాగే పక్కన వేడి నీళ్ళు అవుతున్న గ్యాప్లో లంచ్కి అయితే నేనైతే అన్నం చల్లారబెట్టాను కదా, అన్నం చల్లగా అయిపోయింది. దాన్ని ఇప్పుడు కలిపి బాక్స్లో పెట్టేయాలి. చూసే దానికోసం నేనైతే పచ్చిమిర్చి కరివేపాకు కూడా ఎక్కువ వస్తే తినడనమాట. మ్యాక్సిమం తీసేస్తాను కరివేపాకు పచ్చిమిర్చి అయితే నాకు అనిపించిన వరకు తీసేస్తాను. ఇంకా జీలకర్ర ఆవాలు ఎక్కువైతే వేయను, ఎక్కువ వేస్తే తినదనమాట. ఎక్కువగా కనిపిస్తే వాడికి నచ్చదు, అవన్నీ ఏరడానికి ట్రై చేస్తాడు. సో అందుకని ఎక్కువైతే పెట్టలేదు, ఓన్లీ మజ్జిగన్నం అలాగే ఇది చికెన్ లాలీపాప్ టైప్లో చేశాను అనమాట, ఇంటి దగ్గర చేసినవి. ఇంకా అలాగే ఇది సేమియా, మార్నింగ్ చేసిన సేమియా, మజ్జిగ చారు. కొంచెం ఒకవేళ రైస్ గట్టిగా అయినా సరే లంచ్ టైంకి కొంచెం యాడ్ చేసి కలుపుకొని తింటాడు కదా అన్నట్టు ఎక్స్ట్రా పెట్టాను. బట్ డౌటే అనమాట, నాకు పెరుగు కానీ పప్పు కానీ పెట్టినప్పుడు తింటాడా లేదని డౌట్. పెరుగు తినట్లేదు కాబట్టి నేను ఇలా మజ్జిగ చారు చేసి పెట్టాను అనమాట. పెరుగు డైరెక్ట్గా పెట్టకపోయినా సపరేట్ బాక్స్లో పెట్టినా కూడా తినట్లేదు, అందుకని చెప్పి ఇంకా నేనైతే ఈరోజు మజ్జిగ చారు చేశాను.
ఇప్పుడు సెల్ఫ్లలో ఎత్తుక్కుంటున్నాడు, ఏముంది ఏముంది తినడానికి అని చెప్పేసి. మార్నింగే వితౌట్ బ్రషింగ్. బ్రషింగ్ చేయవా డాడీ?
ఇంకా మా పెద్దోని రెడీ చేసి స్కూల్కి పంపించిన తర్వాత ఇంకా మా చిన్ని బాబు అయితే వాళ్ళ అన్నయ్యతో పాటు స్టార్ట్ చేశాడనమాట సేమియా తినడము. ఇప్పటికి అయింది లాస్ట్కి సగం కింద సగం మీద అలా పోసి.